ఉమ్మడి కర్నూలు జిల్లాలోని స్థానిక సంస్థల్లో ఏర్పడిన 4 ఖాళీలకు గురువారం నిర్వహించిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఘన విజయం అయితే సాధించారు. జెడ్పీ కో ఆప్షన్ సభ్యునిగా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడుకు చెందిన మదర్ఖాన్ ఇలియాజ్ ఖాన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కృష్ణగిరి కో ఆప్షన్ సభ్యునిగా వైఎస్ఆర్సీపీ మద్దతుదారుడు చిన్నషాలును సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇక తుగ్గలి మండల పరిషత్ అధ్యక్షురాలిగా మండలంలోని శభాష్పురం ఎంపీటీసీ సభ్యురాలు రాచపాటి రామాంజనమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక వెల్దుర్తి ఎంపీపీగా ఎల్.నగరం ఎంపీటీసీ దేశాయి లక్ష్మీదేవమ్మను ఎన్నుకున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండల పరిషత్ పీఠాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. గురువారం నిర్వహించిన ఎన్నికల్లో రాఘవాపురం ఎంపీటీసీ సభ్యురాలు పెసరమల్లి రమాదేవి ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో జరిగిన ఎంపీపీ ఉప ఎన్నికల్లో ఫ్యాన్ జోరు కొనసాగింది. ఉమ్మడి విశాఖ జిల్లాలో మొత్తం 5 ఎంపీపీ, 2 వైస్ ఎంపీపీ, ఒక కో ఆప్షన్ మెంబర్కు గురువారం ఎన్నికలు జరిగాయి. వీటిలో 4 ఎంపీపీ, 1 వైస్ ఎంపీపీ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. ఇక తిరుపతి, చిత్తూరు జిల్లాలో గురువారం జరిగిన 4 మండలాల ఎంపీపీ ఉప ఎన్నికల్లో మూడింట్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.